పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. నిన్నటి దినాన మొదటి దినవృత్తాంతములు 9వ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు మొదటి దినవృత్తాంతములు 10వ అధ్యాయం చదువుకుందాం. ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా ఇశ్రాయేలీయులు ఫిలిస్తీన్ల ఎదుట నిలవలేక పారిపోయి హతులై గిల్బోవ పర్వతమందు పడిరి. ఫిలిస్తీన్లు సౌలును అతని కుమారులను తరిమి సౌలు కుమారులైన యోనాతానును అబీనాదాబును మల్కీషువను హతము చేసిరి. యుద్ధములో సౌలు ఓడిపోవచ్చుండెను. అతడు అంబులు వేయి వారి కంటపడి వారి చేత బహుగాయములు నొందెను. అప్పుడు సౌలు, ఈ సున్నతి లేని జనులు వచ్చి నాకు మానభంగము చేయకుండా నీవు నీ కత్తి దూసి నన్ను పొడిచివేయమని తన ఆయుధములను మోయువానితో అనగా, వాడు బహుగా భయపడి అలాగ చేయుటకు ఒప్పలేదు. గనుక సౌలు తన కత్తి మీద పడెను. సౌలు చనిపోయినని ఆయుధములు మోయువాడు తెలుసుకొని తనను కత్తిని పట్టుకొని దాని మీద పడి చచ్చెను. ఆ ప్రకారమే సౌలును అతని ముగ్గురు కుమారులను చచ్చిరి మరియు అతని ఇంటి వారందరూ చచ్చిరి. జనులు పారిపోయిరని సౌలును అతని కుమారులను చనిపోయిరని లోయలోని ఇశ్రాయేలీయులందరూ తెలుసుకొని తమ పట్టణములు విడిచి పారిపోగా ఫిలిస్తీన్లు వచ్చి వాటిలో కాపురముండిరి. హతులైన వారిని దోచుకొనుటకై ఫిలిస్తీన్లు మరునాడు వచ్చినప్పుడు వారు సౌలును అతని కుమారులను గిల్బోవ పర్వతమందు చచ్చి పడియుండుట చూచి అతని కవచమును దోచుకొని అతని తలను అతని ఆయుధములను తీసుకొని పోయి ఫిలిష్తీయుల దేశమంతటా వాటిని త్రిప్పి జరిగిన దానిని విగ్రహములకును జనులకును చాటించిరి. వారు అతని ఆయుధములను తమ దేవుని గుడిలో పెట్టి అతని తలను దాగోను గుడిలో తగిలించిరి. ఫిలిస్తీన్లు సౌలునకు చేసినదంతయు యబ్బేషుగిలాదు వారు వినినప్పుడు పరాక్రమశాలులైన వారందరూ లేచిపోయి సౌలు శవమును అతని కుమారుల శవములను తీసుకొని యబ్బేషునకు వచ్చి వారి ఎముకలను యబ్బేషునందలి సింధూర వృక్షం క్రింద పాతిపెట్టి 7 దినములు ఉపవాసముండిరి. ఈ ప్రకారం యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహం చేసినందుకును యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణ పిశాచముల యొద్ద విచారణ చేయుదానిని వెదికినందు.